Welcome to Healthy Journey with me Swapna, exclusively Suman టీవీలో. వెయిట్ మేనేజ్మెంట్ ఎలా ఉన్నా కూడా పొట్ట వచ్చేయడం అన్నది చాలా మందిలో చూస్తున్నాం. అంటే సన్నగా ఉండే వాళ్ళలో కూడా బెల్లీ ఫ్యాట్ అక్యుములేట్ అవుతుంది. అది కార్బోహైడ్రేట్ పుణ్యమా లేక మనం తినే ఫుడ్లో పెస్టిసైడ్స్, హార్మోన్స్ ఇంక్లూడ్ చేయడం వల్ల వస్తుందా? అన్నీ తెలుసుకుందాం. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో కూడా. మనతో పాటు we have with us the fitness and diet expert, చాలా మందికి వెయిట్ లాస్ చాలా సులువుగా హాయిగా రిజల్ట్స్ ఇస్తూ చూపించిన వి స్పార్కిల్ వినీల గారు ఉన్నారు. వినీల గారు, happy new year.
Happy new year Swapna గారు.
కొత్త సంవత్సరంలో మనం చేస్తున్న ఫస్ట్ వీడియో ఇది.
ఫస్ట్ ఇంటర్వ్యూ. అవును.
చాలా మంది యాజ్ ఆల్వేస్ రెజల్యూషన్స్తో వచ్చేసారు.
ఓకే.
సో ఇవాళ నిజంగానే ఇది ఇంపార్టెంట్ టాపిక్ అనిపించింది. కొంచెం ఎక్కువ తినేసి అందరూ పొట్టలు పెంచేశారు.
ఇప్పుడు అందరూ చాలా మంది ఫిట్గా ఉండాలని కోరుకుంటున్నారు. అందరూ హెల్దీ వైపే వెళ్ళిపోతున్నారు. That is good to hear also.
అవును. సో అసలు బెల్లీ ఫ్యాట్ ఇదివరకు ఆల్కహాల్ వల్ల వచ్చేదని, తాగే వాళ్ళకి మాత్రం వచ్చేది అనుకునేవారు. ఇప్పుడు స్త్రీలు పురుషులు అందరికీ పొట్ట వచ్చేస్తుంది. ఎక్కడ వెయిట్ వచ్చినా రాకపోయినా ఇన్సులిన్ రెసిస్టెన్స్తో కూడిన belly fat.
That's true.
Correct చెప్పానా?
మీకు నాలెడ్జ్ ఉంది.
అదే మీరు చెప్పి చెప్పి అలా అలవాటు అయిపోయింది అనమాట ఇప్పుడు చెప్పి.
యాహ్!
సో ఎందువల్ల అసలు ఈ ట్రెండ్ చూస్తున్నాం? హాయిగా మామూలుగా ఫుడ్ తినే వాళ్ళకు కూడా పొట్ట చుట్టూ ఎందుకు పేరుకుపోతుంది ఫ్యాట్?
యాహ్! అందరూ అంటే అందరికీ పొట్టే రావాలని రూల్ లేదు. కొన్ని ఫ్రేమ్స్ ఉంటాయి. ఇప్పుడు కొంతమందికి ఆర్మ్ ఫ్యాట్స్ ఉంటాయి. కొంతమంది థై ఫ్యాట్ ఉంటుంది. కొంతమందికి ఓన్లీ పొట్ట దగ్గరే పెరుగుతుంది.
అవును.
Those are frames which we can't change. So అలాంటి వాళ్ళు కూడా బెల్లీ ఫ్యాట్ తగ్గించాలంటే visceral fat with all the organs, అంటే లివరు, ఇంటెస్టైన్ చుట్టూ పేరుకున్నది లిటిల్ బిట్ డేంజరస్ ఫ్యాట్.
అవును అవును
సో దాన్ని మనం కాన్సన్ట్రేట్ చేసి అడ్రస్ చేయాల్సిందే.
అవును.
సో ఫ్రేమ్స్ని మనం ఏం చేయలేము. బట్ కొంతమంది స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవటం వల్ల, కార్టిసాల్ ఆన్ అవ్వటం వల్ల, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల, PCOD, PCOS, thyroid, metabolic disorders వల్ల మీకు బెల్లీ ఫ్యాట్ కూడా వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి.
సో అయితే మనం తినే ఫుడ్తో దానికి ఇంపార్టెంట్ కనెక్షన్ ఉందని చెప్పచ్చా?
యా, ఇప్పుడు మనం ఒక డేలో క్యాలరీస్, ఇది వరకు అరిసెలు ఎప్పుడో ఒకసారి అవైలబుల్ ఉండేవి దసరాకి, దీపావళికి.
అవును.
దీపావళికి కూడా ఎక్కువ స్వీట్స్ చేసేవాళ్ళు కదా, ఒక్కటే అని. ఓన్లీ నాకు బాగా గుర్తు దసరా అండ్ పెద్ద పండగ సంక్రాంతి.
అవును.
అప్పుడు ఒక 10 రోజులు 15 రోజులు మన ఇంట్లో స్వీట్స్ ఉండేవి. అది కూడా 15 రోజులు 20 రోజులకు మించి ఉండేవి కాదు స్వీట్స్.
అవును అవును.
తర్వాత దొరికేవి కాదు. సో మనకు ఒక డే క్యాలరీస్ కన్నా 3 టైమ్స్ 4 టైమ్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా ఎక్కువ శాతం విసరల్ ఫ్యాట్ అనేది అక్యుములేట్ అవుతుంది. సో ఇప్పుడు మనకి అలా స్వీట్స్ ఎక్కడ చూసినా షాప్స్ ఉన్నాయి. మన ఇంట్లో కూడా క్యాలరీ డెన్స్ ఉండే ఫుడ్డే ఎక్కువ తింటున్నాం.
కరెక్ట్. అవును.
సో జంక్ ఫుడ్ అనండి, హెల్దీ ఫుడ్ కూడా క్యాలరీస్ మ్యాటర్స్ అనమాట. So how many calories you are consuming, ఏం క్యాలరీస్ తీసుకుంటున్నాం, ఫ్రైడా లేకపోతే తక్కువ తిన్నా ఫ్రైడ్ క్యాలరీస్లో ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి.
అవును.
So you need to think about those calories.
అవును.
Me maintenance calories కన్నా 3-4 టైమ్స్ ఎక్కువ తీసుకుంటున్నప్పుడు యాక్చువల్గా విజరల్ ఫ్యాట్ అనేది కూడా ఎక్కువ పెరుగుతుంది. చాలామందికి తెలియదు ఏంటంటే స్ట్రెస్ అనేది డైరెక్ట్గా మన విజరల్ ఫ్యాట్కి కారణం.
అవును, స్ట్రెస్ వల్ల చాలా అయితే మనకి అలా ఫ్యాట్ అక్యుములేట్ అయిపోతుంది పొట్ట చుట్టూ అంటారు.
అండ్ నిద్ర లేకపోవటం వల్ల. అండ్ ఇంకొకటి మెయిన్ 50% దీనివల్ల అయితే 50% గట్ ఇష్యూస్ వల్ల, గ్యాస్ట్రిక్ ఇష్యూ. అసలు గట్ని క్లియర్ చేసుకుంటే మీకు అసలు ఏ రోగాలు ఉండవు.
గట్టుని క్లియర్ చేసుకోవడం అంటే అది ఏ మోతాదులో గట్టు చెడిపోయిందో ఎట్లా చెప్తాము? అంటే మామూలుగా తేనుపులు రావడం, అజీర్తిగా ఉండడం, బ్లోటింగ్ ఉండడం, ఇవి కామన్గా తెలిసే సిమ్టమ్స్. అలా ఫేస్లో కూడా తెలిసిపోతుంది గట్ ఇష్యూస్ ఉంటే.
ఫేస్లో కూడా తెలుస్తుంది.
ఓకే, సో దాన్ని అడ్రస్ చేయడం వల్ల బెల్లీ ఫ్యాట్ తగ్గడం మొదలు పెడుతుందా, లేక దాంతోపాటు వేరే కూడా ఏమైనా చేయాలా?
అసలు దాన్ని అడ్రస్ చేసేది ఎందుకు? మామూలుగా గట్ ఇష్యూస్ ఉండేవాళ్ళు ఆల్రెడీ మనకు అడ్రస్ చేయాల్సిన అవసరం లేదు. గట్ ఇష్యూస్ లేని వాళ్ళు కూడా గట్ ఫుడ్స్ తినాలి కదా.
అవును, అంతే కదా, గట్కి.
It's very important. ఇప్పుడు అన్నం ఎలా తింటే మనకు ఎనర్జీ వస్తుందో, అన్నం తినటం ఇంపార్టెంట్. మనం మార్నింగ్ లేచాక బ్రేక్ఫాస్ట్ తినటం ఎలా ఇంపార్టెంట్, వాటర్ తాగటం ఎలా ఇంపార్టెంట్, గట్ ఫుడ్ తినటం కూడా అంతే important. So you need to concentrate on gut foods. అంటే అన్ని సాటే చేసిన వెజిటబుల్స్, సాటే చేసిన సాలెడ్స్ అన్నీ చక్కగా సాటే చేసుకొనే తింటే బెటర్. గ్యాస్ట్రిక్ ఇష్యూ అసలు రాదు. అంటే నాకు గ్యాస్ట్రిక్ ఇష్యూ లేదు నేను తింటాను అంటే that's okay.
పచ్చికూరల కంటే కూడా.
But gastric issue లేని వాళ్ళు కూడా కొంచెం సాటే చేసుకొని సీజనింగ్ చేసుకోవటం వల్ల తినటానికి మనకు కొంచెం హ్యాపీగా ఉంటుంది.
కరెక్ట్.
సో దాంట్లో కొంచెం సాటే చేసుకున్న వెజిటబుల్స్ మీల్కి ముందు తిన్నా గట్ is happy. And ఎప్పుడైనా ఫిల్టరింగ్ is important. అంటే ఇప్పుడు మనం ఒక ఫిల్టర్ తీసుకొని దాంట్లో వాటర్ పోస్తే డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోతుంది. అదే దాంట్లో కొంత ఆకులు అవన్నీ వేసి, అలమలు అన్నీ వేసి ఫిల్టర్ చేస్తే మెల్లగా దిగిద్ది.
అవును,
సో బ్లడ్ షుగర్స్ కూడా వితౌట్ ఫైబర్ యాడ్ చేయకుండా వెళ్తే ఫాస్ట్గా ఇలా రేజ్ అయ్యి ఫాస్ట్గా మనకు ఆకలేసి ఫాస్ట్గా తింటాం.
ఫైబర్ యాడ్ చేస్తే అంతే.
సో మెల్లగా బ్లడ్ షుగర్స్ రేజ్ అయినాయి అనుకోండి, సో మనకు ఆకలి అవ్వదు, బ్లడ్ షుగర్స్లో ఉంటాయి, మనకి లిపిడ్స్ బాగుంటాయి, అంటే కొలెస్ట్రాల్ రాదు, షుగర్ రాదు.
అవును
సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఫైబరు మనకి గట్ ఫుడ్ కింద కాకుండా మన బ్లడ్ షుగర్స్ కూడా రేజ్ అవ్వకుండా మనకు అదొక పెద్ద హెల్ప్ చేస్తుంది.
అవును.
అండ్ ఇంకొకటి గట్ క్లియర్ అయిందా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. సో గట్ క్లియర్ అవ్వడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడుతూ ఉంటుంది. కొంతమందికి డ్రై ప్రూన్స్ తీసుకోవచ్చు. చాలామంది డ్రై ప్రూన్స్ తీసుకొని 1 మంత్ తర్వాత ఇంకా అది పనిచేయటం మానేస్తుంది. సో ఒక 4 డేస్ డ్రై ప్రూన్స్ ఒక 4 నానబెట్టేసుకొని దానిలో మింట్ లీవ్స్ కొంచెం సోంపు వేసి బ్లెండ్ చేసేసి ఒక పెద్ద గ్లాస్ తాగితే 2 టైమ్స్ ఐరన్కి ఐరన్, యాంటీ ఆక్సిడెంట్స్, gut food అదొకటి చేయొచ్చు.
చాలా మంచిదా?
అండ్ ఇంకొకటి ఆకుకూరలు ఏవైనా, గోంగూరలో ఐరన్ కూడా ఉంటుంది. సో గోంగూరని కొంచెం స్టీమ్ చేసుకోవాలి, పచ్చి కూరలు వేయద్దు.
అది
ఎందుకంటే మళ్ళీ గ్యాస్ట్రిక్, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళని చూసినా గ్యాస్ట్రిక్ ఇష్యూ లేని వాళ్ళే లేరు. నా గ్యాస్ట్రిక్ ఎందుకన్నా మనం అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ కన్జ్యూమ్ చేయటం వల్ల.
అంతే కదా.
సో ఆ గోంగూరని స్టీమ్ చేసుకుని చక్కగా దాంట్లో స్టీమ్డ్ కొంచెం కీరా వేసుకొని దాంట్లో వామ్ వేసుకోవాలి. ఒకరోజు సోంపు వేసుకుంటే ఒకరోజు వామ్ వేసుకొని బ్లెండ్ చేసేసుకొని చక్కగా నిమ్మకాయ పిండుకొని ఒక గ్లాస్ తాగొచ్చు. అదొక 4 డేస్ తీసుకోవచ్చు.
మీరు చెప్తుంటేనే తాగేయాలనిపిస్తుంది అన్ని.
<laughs> ఐరన్కి ఐరన్ అబ్జార్ప్షన్ కూడా బాగుంటుంది.
ఎక్కడ గాడి తప్పాము మనం? ఇవన్నీ తినడం మానేసి ఏవేవో తినడం మొదలు పెట్టాము.
ఇదివరకు ఒంట్లో బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు, కషాయాలు ఇలాంటివే అన్నీ ఉండేవి. ఇప్పుడు అవన్నీ బ్యాక్కి వెళ్ళిపోయి మళ్ళీ ముందుకు వస్తున్నాయి.
ఇంట్లోనే. అవును, అంతే కదా.
పాలల్లో పసుపు వేసుకొని తాగటము. సో ఇప్పుడు మనం టర్మరిక్ వాటర్ తాగండి అంటున్నాం, ఎందుకంటే లాక్టోజ్ ఇంటాలరెన్స్ వచ్చేసింది చాలామందికి, గట్ సెన్సిటివ్ అయిపోయి. ఇదివరకు అంత గట్ సెన్సిటివ్ లేదు. సో లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఎక్కడో వినేవాళ్ళం, అప్పుడు చక్కగా పాలు బాగా తాగేవాళ్ళం. ఇప్పుడు పాలు తాగితే నాకు పడట్లా, అరగట్లా, తేపులు వస్తున్నాయి అనేది ఎక్కువ ఉన్నాయి. సో కర్డే తినమంటాం. So curd is absolutely safe.
అవును అవును.
So okay, lactose intolerance చాలామందికి ఉంది కాబట్టి కొంచెం పసుపు, మిరియాలు, అల్లము, అల్లం జ్యూస్ వేసుకున్న మంచి గ్లాసు, అంటే డే మొత్తం ఒక 2 టైమ్స్ ఇంత కప్పు ఇంత కప్పు తాగినా హ్యాపీ. అండ్ కంటిన్యూగా ఏది చేయొద్దు. ఈవెన్ దో టర్మరిక్ వాటర్ కూడా ఒక 4 డేస్ తీసుకుని ఒక 2-3 డేస్ బ్రేక్ ఇవ్వటం. ఒకరోజు ప్రూన్స్ జ్యూస్, ఒకరోజు గోంగూర జ్యూసు, ఒకరోజు మళ్ళీ ప్రూన్స్ జ్యూసు, అలా తీసుకుంటూ ఒకరోజు చక్కగా వెజిటబుల్స్, సొరకాయ, క్యారెట్, యాపిల్ 3, ఒకరోజు పైనాపిల్, ఆకుకూర బ్లెండ్ చేసుకుని తాగాలి. అంటే రోజుకొకటి. ఓకే, అంటే కడుపు జీర్ణం అనేది ఆ యాసిడ్స్, ఒక్కొక్క యాసిడ్ ఒక్కొక్క రకంగా పనిచేస్తుంది. ఎవ్రీడే ఒకే యాసిడ్. రోజు మనం పప్పుచారు అన్నది ఏంటంటే మనం పప్పుచారుని డెలీషియస్ ఉందా అంటే ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేం.
అదే
ఫస్ట్ డే ఎక్స్ప్లెయిన్ చేసినంత 15th day explain చేయలేం, అలవాటు పడిపోతుంది.
అలవాటు పడిపోతుంది, బాడీ. కరెక్ట్.
సో బిర్యానీ కూడా రోజు తిన్నా కూడా బిర్యానీ యొక్క హ్యాపీనెస్ మనకు రాదు.
సో
సో అకేషనల్గా ఏదన్నా స్వీట్స్ తిన్నా, బిర్యానీ తిన్నా అలా that is okay.
అసలు ఆ బిర్యానీ ఎందుకంటే అంత హైప్ చేస్తారు అర్థం కాదు. కానీ అంటే అలాగే చూస్తే ముద్దపప్పు ఆవకాయ ఇంకా నెయ్యి వేసుకుని, కొత్త ఆవకాయ సీజన్ కూడా రాబోతుంది మనకి.
అసలు ఎంత బాగుంటుంది నెయ్యి వేసుకొని, గుత్తి వంకాయ బాగుంటుంది, పప్పుచారు బాగుంటుంది, వడియాలు బాగుంటాయి, ఉప్పు మిరపకాయలు బాగుంటాయి, అన్ని కారాలు, పంకిన్ సీడ్స్తో కూడా కారం చేసుకోవచ్చు, ఫ్లాక్ సీడ్స్తో కారం చేసుకోవచ్చు.
చాలా I think ఇవన్నీ ఇంత ఆనందంగా జీవించగలిగితే, దాంతోపాటు మీరు చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్పారు, నిద్ర. నిద్ర నంబర్ ఆఫ్ అవర్స్ మాత్రమే కాదు, నిద్ర టైమ్ ఆఫ్ స్లీప్ మాత్రమే కాదు, quality of sleep, deep sleep రావడానికి ఓ 2-3 చిట్కాలు చెప్పండి మనకి.
That's చక్కగా రోజు పంకిన్ సీడ్స్ పొద్దున ఒక టేబుల్ స్పూన్ కంపల్సరీగా తీసుకోండి. రాత్రి పడుకునే ముందు ఒక గుప్పుడు పిస్తా పప్పు తినండి, మెగ్నీషియం చక్కగా వచ్చేస్తుంది,
మెగ్నీషియం వస్తుంది పిస్తా పప్పులో. సో దాంతో మనకి బాడీ రిలాక్స్ అయ్యి, ఎందుకంటే ఒక్కోసారి డీప్ స్లీప్ వచ్చినప్పుడు మనం లేచినప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, ఇక నిద్ర జాడ కూడా ఉండదు.
రిలాక్స్ అవుతుంది, హ్యాపీగా ఉంటుంది. అవును,
ఒక్కోసారి నిద్ర లేచాక ఎందుకో స్లగిష్గా, కాఫీ తాగాక కూడా ఒక అరగంట పడుతుంది బయటికి మళ్ళీ వెళ్ళి పనులు చేసుకోవడానికి.
చిరాకుగా ఉంటుంది.
సో దానికి పంకిన్ సీడ్స్ అండ్ పిస్తా పప్పు, అదే చిట్కా.
యాహ్! యాహ్! పొద్దున్నే ఒక టేబుల్ స్పూన్ మీ ఏ డైట్‌లో అయినా, అంటే మీ స్మూతీస్‌లో కూడా ఒక టేబుల్ స్పూన్ పంప్కిన్ సీడ్స్, పడుకునే ముందు ఒక గుప్పెడు పిస్తా పప్పు.
రైట్.
మెగ్నీషియం ఏవైనా మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ తీసుకోవచ్చు.
gut health address చేసాం, ఎలా తీసుకోవాలి గట్కి హెల్దీ ఫుడ్ అని.
Yeah!
స్లీప్కి మీరు చెప్పారు, డీప్ స్లీప్కి. మోస్ట్ ఇంపార్టెంట్ స్ట్రెస్కి ఏం చేయొచ్చు వినీల గారు? స్ట్రెస్ తగ్గించుకోవడానికి మన డైటరీగా ఏం ఇంక్లూడ్ చేస్తే మనం కొంచెం కామ్ డౌన్ అవుతాము, మనకి కొంచెం హెల్దీ హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతాయి?
Stress first, mental stress is అంటే చాలామందికి ఫుడ్‌తో ఫీలింగ్స్ ఉంటాయి. ఆ ఫుడ్ తిన్నప్పుడు స్ట్రెస్ పడే వాళ్ళు ఫుడ్ తినేసేయచ్చు. బట్ డిఫరెంట్ స్ట్రెస్ని we can't reduce with the food. కొంతమంది స్ట్రెస్ వస్తే బాగా తినేస్తారు, కొంతమంది తినరు, చాలామంది తింటారు. సో ఆ తినేది కంట్రోల్ చేసుకోవాలంతే.
అంతే.
అంతే. స్ట్రెస్ని మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాల్సిందే.
అంతే తప్ప మ్యాజిక్ పోషన్ ఏమీ లేదు దానికి.
అంతే తప్ప ఇంకేనా ఏమీ లేదు.
స్ట్రెస్ కోసం మామూలుగా అందరూ తీసుకునేది మీరు ఎలాగో చెప్పరు, because it's unhealthiest thing.
<laughs> Yeah! That's
Stress కోసం చాలామంది మనం నాన్ ఆల్కహాలిక్ belly fat గురించి మాట్లాడడం, ఆల్కహాలిక్ బెల్లీ ఫ్యాట్ అయితే చెప్పక్కర్లేదు, అది ఎంత నాశనం చేసేస్తుందో బాడీలో ఇప్పుడు డాక్టర్స్ అందరూ వరల్డ్ వైడ్ చెప్తున్నారు కదా వినీల గారు.
అవును.
యా, అబ్సల్యూట్లీ not recommended అని. సో ఫైనలీ గట్ హెల్త్ని సెట్ చేసుకుని మనం బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోకపోతే అనర్థాలు ఏమొస్తాయి బాడీలో? ఫ్యాటీ లివర్ నుంచి.
Fatty liver, sugar, BP, cholesterol increase అవుతుంది. ఒబెసిటీ కూడా, అంటే ఇంకా బెల్లీ ఫ్యాట్ వల్ల మనకి నీ పెయిన్స్ అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి.
అంతే కదా. అండ్ ఇది ఎక్సర్సైజ్ అండ్ డయట్ రెండుతో కరెక్ట్ చేయాల్సిన విషయాలు.
Yeah!
కానీ ఎక్సర్సైజ్ పాలు ఎంత ఉంటుంది ఇందులో?
Exercise will tone your part. ఇప్పుడు ఎక్సర్సైజ్ మీ
అందరూ ఓ సిటప్స్ చేసేస్తారు ఇలా ఇలా.
మజిల్ని అక్కడ బ్రేక్ చేస్తుంది, అప్పుడు మజిల్ బిల్డ్ చేస్తుంది. ఫ్యాట్ తగ్గాలి అంటే క్యాలరీ డెఫిసిట్ అవసరం. అలానే ఎక్సర్సైజ్ అవసరం లేదా అంటే exercise is also equally important. 30% exercise and 80-70% diet.
Diet.
So diet మీద కాన్సన్ట్రేట్ చేయకుండా మీరు ఎంత ఎక్సర్సైజ్, ఓకే డైట్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయలేను అంటే మీరు 2000 క్యాలరీస్ మీ మెయింటెనెన్స్ క్యాలరీస్ అయితే మీరు 2500 క్యాలరీస్ బంద్ చేయండి, 2300 అన్నా బంద్ చేయండి, అంటే అప్పుడు 300 క్యాలరీ డెఫిసిట్లో తిన్నట్లు మీ మెయింటెనెన్స్.
అంతే.
బట్ మీ మెటబాలిక్ రేట్ ఏంటి అనేది you can't assume. Me weighing scale చెప్తుంది. ఇప్పుడు నేను హైట్ ఉన్నాను, నేను ఇప్పుడు 5'5" ఉంటాను. నాకు మెయింటెనెన్స్ క్యాలరీస్ 1200 నుంచి 1300 ఉంటాయి. నాకు థైరాయిడ్ లేకపోతే, నాకు పీసీఓడి లేకపోతే, నాకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేకపోతే, నా ఏజ్ not 40+ కాకపోతే ఓకే, ఆ మెయింటెనెన్స్ క్యాలరీస్ కొంచెం కౌంట్ చేసుకోవచ్చు. So if you have illness, if you have stress, if you have hormonal issue, you can't address your maintenance calories.
Right.
You need to address through every day. You need to start with 1500 and you need to check the scale and the foods ఏం ఫుడ్ పడుతుంది, వాష్రూమ్ క్లియర్ అవుతుందా, నీ హార్మోన్స్కు ఫుడ్ ఫీడ్ చేస్తున్నావా, you need to take care of your hormones, you need to take care of your exercise, you need to be happy, you need to sleep properly.
చాలా విషయాలు చెప్పారు. ఇదంతా వచ్చేస్తే ఇంకా బెల్లీ ఫ్యాట్ కాదు, అసలు మొత్తం ఆల్మోస్ట్ మోక్షం ప్రాప్త అవుతుంది.
<laughs> Health.
బట్ తప్పకుండా ప్రయత్నం అయితే కంటిన్యూ అవ్వాలి వినీల గారు. శరీరాన్ని ఇవాల్టి యుగంలో శరీరాన్ని ఆరోగ్యంగా ఏ విధమైన సమస్య లేకుండా పర్ఫెక్ట్ వెయిట్లో ఉండి తీసుకెళ్ళడమే ఒక పెద్ద అచీవ్మెంట్ అని చెప్పాలి. ఆ అచీవ్మెంట్కి మీరు కూడా మీ వంతు కృషి చేస్తూ చాలామందిని గైడ్ చేస్తూ వచ్చారు. So this is about belly fat today. Finally I have one more question of course. ఈ బెల్లీ ఫ్యాట్ అనేది విమెన్లో ఎస్పెషలీ మెనోపాజల్ టైంలో 40sలో ఉన్నప్పుడు దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి?
మెనోపాజ్లో ఉన్నప్పుడు మెటబాలిక్ రేట్లో ఉంటుంది. సో అప్పుడు ఫాస్టింగ్ అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్స్ ఎక్కువ చేస్తే బెటర్.
ఓకే,
అంటే 5కి అంటే 6 లోపలే, 5కి 4:30 5 కల్లా మీ డిన్నర్ ఆపేస్తే మీ మెటబాలిక్ రేట్ అట్లీస్ట్లో అవ్వకుండా కొంచెం హై అయ్యన్నా ఆగుతుంది, లేకపోతే స్టేబుల్గా అన్నా ఉంటుంది.
అది that's a very good pointer. So Vineela గారు చెప్పిన సూత్రాలు బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి: టైంకి తినాలి, సరైన మోతాదులో డెఫిసిట్ క్యాలరీస్లో తినాలి, హాయిగా కంటి నిండా నిద్రపోవాలి, టైంకి నిద్రపోవాలి, క్వాలిటీ ఆఫ్ స్లీప్ బాగుండడానికి, మెగ్నీషియం రిలీజ్ అవ్వడానికి పిస్తా పప్పులు, పొద్దున పూట పంప్కిన్ సీడ్స్ తినాలి. gut health చాలా హెల్తీగా ఉండాలంటే వెరైటీ ఆఫ్ ఫుడ్స్ తినాలి, విపరీతమైన ఫైబర్ ఉండే ఫుడ్స్ ఇస్తే గట్ చాలా హ్యాపీగా ఉంటుంది, కాబట్టి దాన్ని గమనించుకోవాలి. స్వీట్లు ఇంకా పిండి వంటలు పండగ టైంలో సంవత్సరానికి ఒకసారి తప్ప ఎప్పుడు పడితే అప్పుడు మొబైల్లో బటన్ నొక్కేసి తెప్పించుకునేవి కానే కావు. And last but not the least, హ్యాపీగా ఉండడం చాలా అవసరం. అంతేనా మీరు చెప్పింది? సమ్అప్ చేశాం కరెక్ట్గా?
అంతే, అంతే, correct.
Thank you so much Vineela గారు.
Thank you Swapna గారు.
yes.